దేవా, నాకు విడుదల అనుగ్రహించేటువంటి స్థలంగా ఈ మందిరాన్ని ఉంచిన దేవా నీకు స్తుతులయ్యా అని ఒక్క మాట చెప్పు. తలదించి ప్రార్థన చేద్దాం. మనమందరం ఒక్క మాట ప్రార్థన చేద్దాం. ఒక్క మాట ప్రార్థన చేయి. దేవా నీకు స్తుతులు. వీలైతే మనమందరం పైకి లేచి నిలబడదాం. ఒక్క మాట ప్రార్థన చేద్దాం. వీలైతే మనమందరం పైకి లేచి నిలబడదాం. మన కుడి హస్తాన్ని పైకి చాపుదాం. మన కుడి హస్తాన్ని పైకి చాపుదాం. దేవా నీకు స్తుతులు. ఈ మందిరాన్ని ఇచ్చిన విధానాన్ని బట్టి నీకు స్తుతులయ్యా అని పలుకు. దేవా నీకు స్తుతులు తండ్రి. దేవా నీకు స్తోత్రాలు నాయన. ఈ మందిరాన్ని తండ్రి నా జీవితంలో నాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి నీకు స్తుతులు నాయన. నా జీవితాన్ని మార్చివేసేటువంటి స్థానముగా దీన్ని ఉంచిన విధానాన్ని బట్టి నీకు స్తుతులు నాయన. యేసయ్య, అద్భుత కార్యము నా జీవితంలో నెరవేర్చబడటానికి ఈ స్థలాన్ని మీరు నా జీవితంలో నాకు ప్రసాదించిన విధానాన్ని బట్టి నీకు స్తుతులయ్యా అని పలుకు. దేవా నీకు స్తుతులు నాయన. నా స్థితిని మార్చివేసేటువంటి స్థలంగా దీని నుంచిన దేవా నీకు స్తుతులు నాయన. ఈ మందిరంలోనైనా ఒక పాత్రగా నన్ను ఉంచిన దేవా నీకు స్తుతులు నాయన అని పలుకు. ఈ పాత్ర యొక్క బాధ్యతను నెరవేర్పించేటువంటి బాధ్యతను గుర్తించేటువంటి విధానాన్ని కూడా నాకు అనుగ్రహించాయి అని ఒక్క మాట ప్రార్థన చేయి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. ఈ రోజున నీ కుటుంబ పరిస్థితి, నీ వ్యక్తిగత జీవితము, నీ వ్యక్తిగత సమస్యలు, లేకపోతే నీ భవిష్యత్తు, నీ అనారోగ్య పరిస్థితులు, ఇవన్నీ మార్చబడేటువంటి స్థలము ఒక్క దేవుని మందిరము మాత్రమే. ఒక్క మాట నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. ఒక్క మాట దయచేసి మౌనంగా ఉండొద్దు. దేవుని వాక్యము నిన్ను దర్శించింది. ఇది దేవుని మందిరము. దేవుడు నీ వైపు చూస్తున్నాడు అనేటువంటి సత్యాన్ని గుర్తించు. దేవుడు నీ వైపు చూస్తున్నాడు అనే సత్యాన్ని గుర్తించు. ఈ వాక్యము ద్వారా దేవుడు నిన్ను దర్శించాడు, నిన్ను పిలుస్తున్నాడు ఈ రోజున.